శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనం, నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా ఉండును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు వందనాలు. ఆన్లైన్ వీక్షించినటువంటి సేవకులను, విశ్వాసులను, సహోదరి సహోదరులను, సంఘములను దీవించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నుండును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. ప్రభువు ఉపదేశము మానవుల జీవితంలో మేలు చేయగలిగినదై ఉంటుంది. దేవుని ఉపదేశము వినడం ద్వారా జ్ఞానము కలుగుతుంది. దేవుని ఉపదేశమును అవలంబించడం ద్వారా, పాటించడం ద్వారా దేవుని ఆశీర్వాదం పొందుకోగలం. నిజమే, దావీదు తన కీర్తనలో అనేక విషయాలు తను తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. ఆయన ఉపదేశం అంగీకరించే వారిని, ఆయన కట్టడను ఆజ్ఞలను గైకొన్న వారిని దేవుడు బహుగా దీవించే దేవుడై ఉన్నాడు. ఉపదేశ క్రమము మానవుల్ని క్రమమైన పద్ధతిలో నడిపింపగలదు. ఒకవేళ కీడు సంభవిస్తే ఆ కీడులో దేవుడు తోడు ఉండి అతన్ని సురక్షితంగా భద్రపరచగల ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి నీవు నేను కూడా ప్రభువును అంగీకరించాలి, ప్రభు ఉపదేశమును వినాలి, ధ్యానించాలి. ఆయన బోధించిన బోధన గైకొంటూ ఈ లోకంలో మనం జీవించాలి. సురక్షితముగా నివసించును, లివింగ్ ఇన్ సేఫ్టీ ప్లేస్ అని ఇంగ్లీష్ బైబిల్లో చూడగలం. దేవుడే మన సహాయకుడు. ఆయన మన సురక్షితమైనటువంటి ఆశ్రయపూర్వమైన దేవుడై ఉన్నాడు. మన ఆశ్రయము ఆయన, ఆ, రక్షణ దుర్గము, నా శైలము, నా కోట అని దావీదు వర్ణించి రాస్తాడు. కాబట్టి నీవు నేను కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచి దేవుని మహిమపరిచినట్లు, ఆ ప్రభువుకు మహిమ తెచ్చే కుమార్తెగా కుమారునిగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సదా తోడైండి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానించే కృప ఇచ్చినందుకు మహిమ చెల్లిస్తూ వీక్షిస్తున్న వారిని దీవించమని, ఆశీర్వదించమని యేసే నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.